ఉపాధి కూలీలతో వెళుతున్న ఆటోని టిప్పర్ లారీ వేగంగా ఢీకొట్టిన సంఘటన తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు సమీపంలో చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసుల వివరాల మేరకు చిట్టేడు గ్రామానికి చెందిన కొందరు ఉపాధి హామీ పనుల కోసం ఆటోలో వెళ్తుండగా గూడూరు వైపు నుండి మెటల్ లోడ్తో వెళ్తున్న టిప్పర్ లారీ వెనుక వైపు నుండి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో శ్యామలమ్మ అనే మహిళ మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
అది కూడా తీసుకొచ్చేయండి.
వెనకాల వచ్చే ఇద్దరు
ఏమా లే నీళ్ళకా మో ఏమా లే లే లేస్తా లేస్తా రబ్బు రబ్బు.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.